Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Rekha Cutie nine five three YouTube channel. అందరికీ హ్యాపీ సండే. ఈరోజు సండే, మీకు వీడియో రావడానికి లేట్ అవుతుంది. సో మనకి వీడియోస్ అనేది ఎక్కువ ఉంటాయి కాబట్టి అవి అప్లోడ్ చేసి వాటిని పోస్ట్ చేసి పబ్లిష్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీడియో పెట్టాలి కాబట్టి కొంచెం లేట్గా వస్తూ ఉంటాయి. దయచేసి ఏమనుకోకండి. సో ఇంకా ఇప్పుడైతే మార్నింగ్ టిఫిన్ అయితే తినేసాము. అక్కడెక్కడ బండి పైన ఎగ్ దోశ బాగా వేస్తారని చెప్పేసి మా వారు చాలా టేస్టీగా ఉంటాయి తీసుకొస్తానని చెప్పేసి మార్నింగ్ అయితే మమ్మల్ని టిఫిన్ ఏం చేయొద్దన్నారు. ఆయన అయితే వెళ్ళేసి ఎగ్ దోశ తీసుకొచ్చారు. పిల్లలు మేము తిన్నాము. అండ్ పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు, ఇద్దరు కూడా స్కూల్కే వెళ్ళారు. సో పిల్లలకైతే ఈ మంత్ ఎండింగ్లో యాన్యువల్ డే ఉంది. సో దానికోసం అని చెప్పేసి ఇంకా డాన్స్ ప్రాక్టీస్ ఒక అమ్మాయికి ఉంది స్కూల్లో, అండ్ ఇంకొక అమ్మాయికి క్లాసెస్ యాజ్ యూజువల్గా టెన్త్ కాబట్టి ఒకటి. సో ఇంకా అదనమాట. ఇంకా పిల్లలైతే వెళ్ళిపోయారు. నేను ఇప్పుడైతే ఇంట్లో పనులన్నీ చేసేసి వాషింగ్ మిషన్కి బట్టలు ఉంటే వేసేసి నేను కూడా ఇంకా ఈ డ్రెస్ తీసుకున్నాను ఫ్లిప్కార్ట్లో, చాలా బాగుంది. సో దీని గురించి కూడా రివ్యూ ఇచ్చేసి వీడియో అనేది పెట్టేసి దాని తర్వాత అయితే ఇంక ఇప్పుడు వంట చేద్దామని చెప్పేసి కిచెన్లోకి ఎంట్రీ ఇస్తున్నా. సో ఇప్పుడైతే వెళ్ళేసి ఇంకా వంట చేయాలి. ఈరోజు సండే, ఇంకా చికెన్ మామూలు రేట్లు కాదు, దారుణమైన రేట్లు. కాకపోతే ఇంకా మనకి ముక్కలేందే ముద్ద దిగదు కదా సండే రోజు కాబట్టి పెద్ద బ్రాయిలర్ అయితే కాస్ట్ ఎక్కువ కాబట్టి చిన్న బ్రాయిలర్ తీసుకురమ్మని చెప్పాను. అంటే మెత్తటి చికెన్ అయితే తీసుకురమ్మని చెప్పాను ఒక కిలో. సో అదైతే ఇంకా వండాలి. పెద్దమ్మాయికి లంచ్ ఇచ్చి పంపించాలి. చిన్నమ్మాయికి ఎంత టైం పడుతుందో తెలీదు, హాఫ్ డేనా ఫుల్ డేనా తెలీదు. సో తను వచ్చేస్తే ఓకే, లేదంటే ఇద్దరికి బాక్స్ ఇవ్వాలన్నమాట. సో అది. అండ్ ఈ డ్రెస్ లింక్ కూడా నేను ట్యాగ్ ప్రైస్లో లింక్ చేస్తాను. మీరు డిస్క్రిప్షన్ ఓపెన్ చేయగానే లాంగ్ వీడియో కింద అక్కడ లింక్స్ అనేవి ఇచ్చి ఉంటాను అనమాట. సో మీకు నచ్చింది బై చేసుకోవచ్చు. డ్రెస్సెస్ కానీ కిచెన్ ఐటమ్స్ కానీ ఇలా ఏదైనా కానీ నేను కింద ట్యాగ్స్ అయితే లింక్ ఇచ్చి ఉంటాను ట్యాగ్స్లో. సో మీరు అందులోకి వెళ్ళి క్లిక్ చేయగానే డైరెక్ట్ మీకు యాప్లో ఓపెన్ అవుతుంది, అక్కడ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఇప్పుడు వెళ్ళేసి చకచక చికెన్కి మసాలా రెడీ చేసుకుందాం. సో ఇప్పుడైతే వెళ్ళి వంట చేద్దాం. అండ్ ఈరోజు సండే కదా, మీరు ఏమేమి స్పెషల్ వంటలు చేశారో కామెంట్స్లో షేర్ చేసేసేయండి. అండ్ ఇప్పుడైతే వీడియో కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి.
ఈరోజు వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్, స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు అయితే. సో చాలా డిఫరెంట్గా అయితే ఉందన్నమాట. నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఈరోజు ఇంత ఇంట్రెస్టింగ్గా <laughs> వీడియో ఉంటుంది. ఎప్పుడులాగే రొటీనే పెడతానేమో అనుకున్నాను. కాకపోతే యాక్చువల్లీ నాకు ఈరోజు వీడియో షూట్ చేయాలని ఇంట్రెస్ట్ కూడా లేకుండే, ఎప్పుడు పెట్టేదే కదా ఈరోజు ఎందుకులే అని. బట్ ఎందుకో తెలీదు నాకే కొత్తగా అనిపించింది. అలాగే నేను ఈరోజు వేసుకున్న డ్రెస్ వల్ల కూడా నాకు మంచిగా ఫేస్ కూడా గ్లో అనిపించి కొంచెం బాగా అనిపించింది. సో సరే వీడియో షేర్ చేద్దామని చెప్పేసి ఇంకా వీడియో స్టార్ట్ చేశాను. బట్ ఇంకా చాలా డిఫరెంట్గా అండ్ ఇంట్రెస్టింగ్గా అయితే కుదిరిందనమాట వీడియో.
అండ్ మీకు టైటిల్లో చూసుంటారు మీరు పాము గురించి. నిజంగానే అసలు ఎంత అవస్థలు పడ్డారంటే వాళ్ళు, స్కిప్ చేయకుండా చూడండి, వీడియో పెట్టాను మీకు. టూ డేస్ కష్టపడ్డారనమాట దాన్ని పట్టడానికి. అండ్ ఏం చేశారు ఏంటని చెప్పేసి వీడియో ఎండింగ్లో అయితే చూపించాను చూడండి, స్కిప్ చేయకండి అలా అని చెప్పేసి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చూస్తూనండి. ఇంకా మా వారైతే చికెన్ తీసుకురావడానికి వెళ్ళారని చెప్పాను కదా, సరే నేను ఇంకా ఆయన వచ్చే లోపల చకచక్క మసాలా రెడీ చేసేసుకుందామని చేస్తూ ఉన్నాను. యాక్చువల్లీ ఈరోజు సండే, బట్ నాకు ఎందుకో ఇంట్రెస్ట్ లేదనమాట. నేను కొంచెం వీడియో షూటింగ్స్ అవన్నీ చేసుకుంటూ ఉన్నాను. సరే ఇంకా మైండ్ కొంచెం అట్లా డైవర్ట్ అయిపోయింది. ఈరోజు సండేనే కదా, మధ్యాహ్నం ఎక్కడైనా వెళ్ళి తినేద్దాము అనేసి కూడా అనుకున్నాము. కాకపోతే పెద్దమ్మాయితో ఇబ్బంది అనమాట. తన స్కూల్లో ఉంటుంది, ఫోర్ వరకు స్కూల్ తనకి. మళ్ళీ వచ్చిన వెంటనే ఫోర్కి మళ్ళీ ట్యూషన్కి వెళ్ళాలన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఇంకా బయట వెళ్ళడానికి రెస్టారెంట్కి టైం లేదు. టైం లేదంటే మాకు ఫుల్ టైం ఉంది, మా అమ్మాయికి లేదు. ఇంకా బిడ్డను వదిలేసి మేము ఎట్లా వెళ్తాం చెప్పండి. అందుకోసం అని చెప్పేసి ఇంకా పదకొండున్నర అట్లా అయిపోయింది. మా వారు ఏం చేయాలి చెప్పండి, ఏం చేద్దాం, బయట ఎక్కడైనా వెళ్దామా లేదా ఇంట్లో వంట చేయాలని చెప్పి గంట అడిగాను అనమాట. సో ఇంకా మొత్తానికైతే ఫస్ట్ ఏమో చికెన్ రేట్ ఎక్కువగా ఉంది, కోడిగుడ్లు తెచ్చేస్తానన్నారు. మళ్ళీ సరే తెచ్చేసేయండి చేసేస్తానంటే మళ్ళీ ఏం ఆలోచించుకున్నారో తెలీదు. సరేలే బ్రాయిలర్ చికెన్ తీసుకొని వస్తాను, అది టూ థర్టీయో టూ ఫిఫ్టీయో అంట కిలో, పెద్ద బ్రాయిలర్ కంటే తక్కువ కాస్ట్, దాన్ని తెస్తానన్నారు. సరే మాకేంటంటే ఈ మెత్తని చికెన్ తింటే కడుపు నొప్పి వస్తుంది అనమాట. మాకేమో సెట్ అవ్వదు, మాకు ఈ గట్టి చికెన్ తినే అలవాటు అనమాట. బ్రాయిలరు, పెద్ద బ్రాయిలరు అది మటన్ లాగా ఉంటుంది. ఇక్కడ తల ఎందుకు కొట్టుకుంటున్నానంటే మిక్సీ ఆల్రెడీ రిపేర్ చేసుకొచ్చాము, బాగా వర్క్ అవుతుంది. దాని సంగతే మర్చిపోయి జ్యూసర్ ఉంది కదా బ్లెండరు, దాంట్లో వేసేసాను అనమాట. అందుకే తల కొట్టుకుంటూ ఉన్నా, ముందరనే మిక్సీ పెట్టుకొని మరి మళ్ళీ దాన్ని తీసి వేసాను అనమాట. అంటే ఇన్ని రోజులు అలవాటు అయిపోయింది కదా అందులో వేసి, అందుకోసం అని చెప్పేసి. ఇంకట్లయితే చికెన్ అయితే అది కాస్ట్ ఎక్కువ అని చెప్పేసి ఇంకా ఇది తీసుకొచ్చేసారనమాట. ఇదేంటంటే కుక్కర్లో పెట్టాల్సిన పనిలే, ఒక పది నిమిషాల్లో మనకి చికెన్ రెడీ అయిపోతుంది. నేనైతే ఇది మెత్తటి చికెన్ కదా, ఇది ఎప్పుడు తెచ్చినా కూడా వాటర్ ఎక్కువ పెట్టను అనమాట. కొంచెం గ్రేవీ తక్కువగా పెట్టుకొని ముద్దగా చేసుకొని తినేస్తాము. ఏంటంటే ఈ బ్రాయిలర్ చికెన్ అనేది మనం ఎక్కువ వాటర్ పెడితే కూడా టేస్ట్ ఉండదండి. అండ్ నన్ను మెయిన్గా చాలామంది అంటారు కదా, మీరు ఎందుకు చికెన్ పులుసులు అంతా వాటర్ వేస్తారని చెప్పేసి. అది మటన్ లాగా ఉంటుంది మాకు పెద్ద బ్రాయిలర్ చికెను కాబట్టి దానికి ఎంత వాటర్ వేసుకున్నా బాగుంటుంది అనమాట. రెండు మూడు పూటలైనా తింటాము. అదే ఇది అనుకోండి ఎక్కువ తినలేమన్నమాట, స్టమక్ టైట్ అయిపోతుంది, స్టమక్ పెయిన్ వచ్చేస్తుంది, ఏదోలా అనిపిస్తుంది. బట్ ఇది చాలామందికి ఇదే అలవాటు అయి ఉంటుంది.
మెయిన్గా
నేను బిర్యానీ, చికెన్ ఫ్రై ఇలాంటివి చేయాలి. చికెన్ ఫ్రై కూడా నేను మోస్ట్లీ పెద్ద బ్రాయిలర్ చికెనే వాడతాను, బట్ బిర్యానీకి మాత్రం ఇదే యూజ్ చేస్తూ ఉంటాను, తొందరగా కుక్ అవుతుందని చెప్పేసి. కాకపోతే మేము ఎక్కువగా ఇది తినమన్నమాట, ఎప్పుడైనా అత్యవసరం అనిపించినప్పుడు మాత్రమే తీసుకొస్తూ ఉంటాం. చికెన్ ఫ్రై కూడా పెద్ద బ్రాయిలర్ గట్టి చికెన్ వేసుకొని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ టేస్ట్ కూడా మనకి మటన్ ఎలా ఉంటుందో అదే ఫీలింగ్ వస్తుందన్నమాట.
సో మటన్ తినే అంత రేంజ్ మనకి ఎక్కడ లేండి ప్రస్తుతానికి, మనకున్న సమస్యలను పూడ్చుకోవడానికి సరిపోతుంది. అందుకని చెప్పేసి ఇంకా చికెనే తెప్పించేసుకున్నాను. ఇంకా మా వారైతే అక్కడ ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉన్నారు అటుపక్క రూమ్లో. సో ఆయనకి కొంచెం కాఫీ ఇచ్చేద్దాము, పొద్దు నుంచి చలిచలిగా ఉంది చలిచలిగా ఉందనేసి అంటూ ఉన్నారనమాట. అందుకోసం అని చెప్పేసి కొద్దిగా కాఫీ అయినా వేడిగా కల్పిస్తే తాగేసి వర్క్ చేసుకుంటారు కదా అని చెప్పేసి ఇంకా ఆయన అడగకపోయినా నేనే కాఫీ కలుపుకుంటూ ఉన్నాను. పాపం కష్టపడుతున్నారు కదా, చేసిద్దామని చెప్పేసి. అప్పటికి టైం ఎంతో తెలుసా, ఒక ట్వెల్వ్ అయిపోయి ఉంటుందండి. మధ్యాహ్నం అయిపోయి వచ్చేసింది. అప్పుడు చలిచలిగా ఉందని చెప్పేసి అన్నారు. ఈ మధ్య అంతా బాగా అందరికీ జలుబులు చేసింది, కోల్డ్ ఫుల్ అయిపోయి దానివల్ల చలిచలిగా ఉందనేసి అన్నారనమాట. మా వారికి కూడా ఈ వన్ వీక్గా కొంచెం హెల్త్ సెట్ అవ్వలేదులేండి. ఇంకా అట్లా అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళడము, అక్కడ దిష్టి తీపిచ్చడము ఇలాంటివన్నీ చేసుకొచ్చామన్నమాట. ట్యాబ్లెట్స్ అయితే తింటూనే ఉన్నారు, బట్ అవన్నీ కూడా నేను చూపించలేదు. సో సరే చలిగా ఉంది, బయట ఏమో అంత ఎండ కాస్తుంది, నీకెందుకు చలేస్తుంది అంటే ఏమో తెలియదన్నారు. సరే కాఫీ అయితే వేడిగా కలిపించాను. ఇంకా ఆయనకి ఇచ్చేసి ఇక్కడ ఏం వర్క్ చేస్తాను అనేసి అంటే సాంగ్స్ వేస్తున్నారంట. ఏం సాంగ్స్ అని మ్యాటర్ అడిగితే ఇంకా చెప్పారనమాట. అసలు నిజంగా నాకు షాక్ అయిపోయేదో కష్టపడుతున్నాడు అనుకున్నా.
మా వారు నేనేదో ఆఫీస్ వర్క్ చేసుకుంటున్నారని చెప్పేసి అనుకున్నాను ఫ్రెండ్స్. ఆయన ఆఫీస్ వర్క్ చేయట్లేదు. నేను నిజంగానే అలా అనుకోనే పాపం కాఫీ పెట్టుకొని వచ్చి ఇచ్చాను. పాపం వర్క్ చేసుకుంటున్నాడు సండే పూట కూడా అని చెప్పేసి. ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా, ఇట్లా ఇవ్వండి. మా పెద్దమ్మాయి కార్లో వేయడానికి సాంగ్స్ రాసిచ్చిందనమాట. అవి మొబైల్ షాప్కి వెళ్ళి వేసుకొద్దాం అనుకొని అలానే ఉండిపోయారు ఒక పది రోజుల నుంచి. సో ఇంకా మా అమ్మాయి సత్తాయిచ్చి పెట్టేస్తుంది అనమాట, పాటలంటే పిచ్చి బాగా. ఇక్కడ చూడండి, ఇదంతా మూవీస్ నేమ్స్ ప్లస్ తనకి ఏ సాంగ్ కావాలో మూవీలో ఆ సాంగ్స్ అన్నమాట. మళ్ళీ ఇటు పక్కంతా సాంగ్స్. రాత్రిలో అమ్మాయి వచ్చిన తర్వాత తను కాసేపు వేస్తుంది, పొద్దున్న కాసేపు తనే సిస్టంలో మొత్తం కూడా డౌన్లోడ్ చేసి వేసింది. ఇప్పుడు వాళ్ళ నాన్నకు అప్పచెప్పేసిపోయిందనమాట ఈ పని, అది చేస్తున్నారు ఈయన. నేనేమో వర్క్ చేసుకుంటున్నారులే పాపం అనేసి అనుకున్నాను, అలా చేస్తున్నారు మా వారు. ఎంతవరకు వచ్చింది?
ఉన్నాయి ఇంకా కొన్ని ఇలా
ఇది ఈడే ఉంది.
దాన్ని ఎక్కించాల ఫస్ట్ డౌన్లోడ్ చేసుకుని మళ్ళీ అన్నీ ఒకేసారి
అవునా, ఆ పని చేస్తున్నారు ఫ్రెండ్స్ వాళ్ళు, నేనేమో వంట చేసుకుంటా ఉన్నాను.
ప్రస్తుతానికి అవి ఎక్కిచ్చేస్తే మళ్ళా.
అదే మా ఈ పక్క రూమే చూపించనంట నేను, అంత ఇల్లంతా చూపిస్తారు, ఈ పక్క రూమే చూపించరు మీరు ఈ బెడ్రూమ్ అనేసి అంటారు. ఈరోజు చూపిస్తాను చూడండి, లైటింగ్ బాగా వస్తుంది. సో ఇది మా వారు ఆఫీస్ రూమ్ పెట్టేసుకున్నారు అనమాట. ఇది కూడా చిన్న బెడ్రూమే, కానీ దీన్ని మా వారు ఆఫీస్ రూమ్గా పెట్టుకున్నారు కాబట్టి మేము ఈ రూమ్లోకి పెద్దగా రాము. ఓన్లీ బెడ్షీట్స్ పెట్టడానికి, బుక్స్ పిల్లలవి అలాంటివి ఉంటాయి, అండ్ నా డ్రెస్సెస్ అవి ఉంటాయి అందులో అంతే. వీటికి ఇంకెందుకులే అవసరం ఉన్నప్పుడు వస్తాం, లేదంటే ఈ రూమ్నే పట్టించుకోను నేను, ఎందుకంటే అది ఆఫీస్ రూమ్ కదా, సంబంధించిన ఫైల్స్ ఏవో ఇంపార్టెన్స్ ఉంటాయి కాబట్టి నేను పెద్దగా రాను. ఇల్లు క్లీన్ చేసేటప్పుడు అలాంటప్పుడు వస్తూ ఉంటాయి అంతే, అందుకే ఎక్కువ చూపించను.
ఇది ఈ రూమ్ ఇంతే ఉంటుంది. ఇది ఇది బయట విండో వీధిలో కనిపిస్తుంది. అక్కడ పిల్లలంతా ఆడుకుంటున్నారు చూడండి. అది ఇంక ఇదంతా ఎక్కువ మీరు వీడియోస్లో చూస్తూనే ఉంటారు. హాల్, అటుపక్క బెడ్రూమ్, వంట రూమ్, చి రివర్స్లో చూపిస్తాను, వంట రూమ్, బెడ్రూమ్ ఏదోలే. సో అదనమాట. ఓకేనా? ఈరోజు మా టీవీ చల్లగా నిద్రపోతాను ఫ్రెండ్స్, పిల్లలు లేరు కదా అందుకోసం అని చెప్పేసి.
చూసారు కదండి, నేనేదో మా వారు పాపం చాలా కష్టపడిపోతున్నారు ఆఫీస్ వర్క్లో, మనం మంచిగా కాఫీ అయినా పెట్టిద్దాం రిలాక్స్ అవుతారని చెప్పేసి కాఫీ తీసుకెళ్తే అబ్బా కూతురు ఇద్దరు చేరి కార్లో వేయడానికి పెన్ డ్రైవ్కి సాంగ్స్ డౌన్లోడ్ చేసుకుంటున్నారనమాట. ఇంకా అది మ్యాటర్ అయితే విన్నారు కదా. ఇంకా దాని తర్వాత చికెన్ రెడీ అయిపోయింది, రైస్ కూడా కుక్కర్లో పెట్టేశాను. ఇంకా క్యారీకి అయితే వేస్తున్నా, ఇద్దరు అక్కడే ఉన్నారు కదా, ఇద్దరికి వేద్దామని చెప్పేసి క్యారీలు తీసుకున్నా. ఇంకా డౌట్గా కాల్ చేసామన్నమాట వాచ్మెన్ అంకుల్కి. చేస్తే మా చిన్నమ్మాయి మాట్లాడి నాకు వద్దు, నేను ఒంటి గంటకు వచ్చేస్తాను మీతో పాటు అనింది. సరే అని చెప్పేసి ఇంకా పెద్దమ్మాయికి మాత్రం బాక్స్కి వేసుకుంటూ ఉన్నాము. ఇంకా తనకిచ్చేసి చిన్నమ్మాయిని తీసుకొని వస్తారనమాట ఆయన. ఇంకా నేనైతే క్యారీకి వేసేసి అక్కడ ఇచ్చే మూమెంట్లో ఎందుకో నాకు కూడా వెళ్ళాలనిపించింది. ఇరవై నాలుగు గంటలు నాలుగు గోడల మధ్య ఇంట్లోనే కదా దూరుకొని ఉంటాము. సరే ఇంకా నాకు కూడా బోర్ కొడుతూనే ఉన్నిందనమాట. సరే ఇంకా నేను వస్తానండి, వెళ్ళేసి వద్దాము, ఇంకా వెళ్ళేసి ఇచ్చేసి పాపని తీసుకొని వద్దామన్నాను. అక్కడేం పెద్ద దూరం కూడా ఉండదు, ఒక ఐదు నిమిషాలే అనమాట. మన ఇంటి దగ్గర నుంచి టౌన్లోకి వెళ్తాము, నేరుగా ఇచ్చేసి రావడమే. బట్ ఎందుకో వెళ్ళాలనిపించింది. అందులో డ్యాన్స్ ప్రాక్టీస్ జరుగుతుందనమాట, ఎలా వేస్తున్నారు ఏమి చూద్దామని చెప్పేసి దానికోసం అని చెప్పేసి వెళ్తున్నా నేను కూడాను. ఇంకా లంచ్ అయితే ఒక అమ్మాయికే తీసుకున్నానని చెప్పాను కదా, బ్యాగ్ అయితే ముందర పెట్టేసి ఇంకా మేము వెళ్తూ ఉన్నాము. స్కూల్ దగ్గర వెళ్ళిన తర్వాత చూపిస్తా, మా అమ్మాయి ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది. చిన్నమ్మాయి ఆల్రెడీ డ్యాన్స్ నేర్చుకుంటుంది కాబట్టి తనకైతే కొంచెం ఈజీ అనిపిస్తుంది. బట్ ఎగిరి ఎగిరి పాపము స్టమక్ అంతా నొప్పి వస్తుందంట, చాలా కష్టపడుతున్నారులేండి. యాన్యువల్ డేకి మంచిగా సెలబ్రేషన్ చేసుకోవాలని చెప్పేసి ఇంకా స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాము. నేను అక్కడ బ్యాక్ సైడ్ నిల్చొని ఉన్నాను, మా వారు ఇక్కడ ఫ్రంట్కి వచ్చి వీడియో షూట్ చేస్తూ ఉన్నారు. అదిగోండి అక్కడ ఉన్నాను చూడండి నేను బ్యాక్ సైడ్ అయితే. ఇంకా పిల్లలందరూ కూడా కింద గ్రౌండ్ ఫ్లోర్లో అయితే డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. ఏం సాంగ్ వేస్తున్నారని చెప్పేసి అక్కడ వినిపిస్తాను. ఆ లోపల మీరు ఎవరైనా గెస్ట్ చేస్తే కనుక కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ మంచి ఇంట్రెస్టింగ్ అనిపించింది. తర్వాత అలాగే స్టెప్స్ కూడా బాగున్నాయి. అండ్ స్టేజ్ పైన పర్ఫామ్ చేసేటప్పుడు ఎలా ఉంటుందో ఓవరాల్గా లుక్ అయితే చూడాలి. ఇంక ఇక్కడైతే సో సాంగ్ అయితే విన్నారు కదండి, ఏం సాంగ్ అని చెప్పేసి కామెంట్స్లో షేర్ చేయండి. నాకైతే ఎప్పుడెప్పుడు చూద్దామా అని ఎదురు చూస్తూ ఉన్నాను. అండ్ నాకైతే ఒక పెద్ద డ్రీమ్ ఉందండి, మా ఇద్దరు పిల్లల దగ్గర ప్రణవాలయ సాంగ్కి అదే కాస్ట్యూమ్తో డ్యాన్స్ వేయించాలి స్టేజ్ పైన అని చెప్పేసి. బట్ ఎందుకు అది అవ్వట్లేదనమాట. యాక్చువల్లీ యాన్యువల్ డేకి పెద్దమ్మాయి వాళ్ళకి ఆ సాంగే పెట్టమని చెప్పాను నేను. కాకపోతే వేరే సాంగ్స్ ఏవో వినాయకుడి సాంగ్స్ తర్వాత ఇవేవో పెట్టారంట ఒక త్రీ సాంగ్స్. బట్ ఆ ప్రణవాలయ సాంగ్ అయింటే మాత్రం ఎక్సలెంట్గా ఉండేది, నా డ్రీమ్ కూడా నెరవేరిపోయేది. యాక్చువల్లీ పెద్దమ్మాయికి బాగా సెట్ అవుతుంది అనమాట అలాంటి క్లాసికల్ అంతా కూడాను. సో అది ఇంకా పెట్టలేదు. ఓకే, ఇంకా ఏవో పెట్టారు, ఏం పెట్టారు ఏంటనేసి ఇంకా స్టేజ్ పైన అయితే చూద్దాంలేండి. ఈ మంత్ ఎండింగ్లో ఉంటుంది యాన్యువల్ డే అనేది. సో ఇంకా మేమైతే పెద్దమ్మాయికి బాక్స్ ఇచ్చేసి చిన్నమ్మాయిని తీసుకొని అయితే ఇంక ఇంటికి వెళ్ళిపోతూ ఉన్నాము. తను చూడండి ఫుల్ హ్యాపీ అనమాట.
నేను వెళ్ళాను కదా, ఎలా వేసాను ఏంటి అని చెప్పేసి అడుగుతూ వీడియో షూట్ చేస్తూ ఉంది. బాగా వేస్తున్నానమ్మా, బాగా నేర్చుకుంటున్నాను అని చెప్పేసి. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అంటే నేర్చుకుంటుంది కదా, కొంచెం స్టెప్స్ అన్నీ కూడా తనకి ఈజీగానే ఉంటుంది. అంటే నేను చాలాసార్లు చెప్పుంటాను మీకు, మనకి ఏదైనా ఒకటి ఇష్టమైన పని చేసేటప్పుడు చాలా ఇంట్రెస్ట్గా శ్రద్ధగా చేస్తాము. సో త ఏదైనా అంతే, తనకు నచ్చిన పని అనుకోండి చాలా ఇంట్రెస్ట్గా చేస్తుంది. ఎవరైనా అంతే, నేనైనా అంతే, మీరైనా అంతే. సో ఇష్టంతో చేసే పని కదా, బాగానే ఉంటుంది, కష్టం తెలియదు. స్టేజ్ పైన చూద్దాం ఓవరాల్గా ఎలా వచ్చింది ఏంటని. ఇంకా మేము ముగ్గురం అయితే ఇంటికి రాగానే అందరం కూర్చొని తింటూ ఉన్నాము. తినేసిన తర్వాత ఏందో బయట సౌండ్ వస్తుందని చెప్పేసి బయట వెళ్ళామన్నమాట. సో బయట వెళ్తే అక్కడ అటుపక్క హౌస్ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది మన ఇంటి పక్కన. ఆ హౌస్ దగ్గర ఏంటంటే కింద ఒక హోల్ లాగా ఉంది. ఆ హోల్ ఎలకలంతా లోడేసాయి అనమాట. పంది కుక్కలు అంటారు కదా, అవి లోడేసింది. దాంట్లోకి నాగుపాము వచ్చి చేరిపోయిందనమాట. అంటే డైలీ అది అక్కడే ఉందో ఏమో తెలియదు, ఇల్లు కట్టుకొని అంటే ఏదో అంటారు కదా అట్లా అక్కడికి వస్తుంది, మళ్ళీ అటుపక్క పోతుంది, మళ్ళీ ఎక్కడ వెళ్ళినా ఎక్కడ తిరిగినా కూడా మళ్ళీ నేరుగా ఇక్కడికే వచ్చేస్తుంది అనమాట. అక్కడ వెళ్తుంది కదా పాపం, తన వాళ్ళ హౌస్ అది. పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు. అందులో పిల్లలు ఉంటారు కదా తిరిగేది, మనం ఆ ఇంట్లోకి వెళ్ళాల్సి ఉంటుంది పని వర్క్ చేయడానికి. హౌస్ అంతా కన్స్ట్రక్షన్ అయిపోయింది, బట్ ఇంకా పెయింటింగ్స్ తర్వాత బయట పనులు ఇవి ఉన్నాయన్నమాట. అలా చూసి చూసి మనం వదిలేసామంటే మనం ఎప్పుడు తిరుగుతూ ఉంటాము, ఇంట్లోకి వెళ్ళాలి, చాలా టెన్షన్ భయం ఉంటుంది కదా. దానికోసం అని చెప్పేసి ఇంకా పాములు పట్టే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని పిలుచుకొచ్చారనమాట. వాళ్ళు ఏదో అక్కడ మందంతా వేసి దానికి మత్తెక్కడానికి అలా అంతా చేసి వన్ డే మొత్తం అలానే అయిపోయింది. సండే రోజంతా అది రాలేదనమాట. తొంగి చూసేది, లోపలికి వెళ్ళిపోయేది, అలా ఉండింది. దాని తర్వాత మరుసటి రోజు మండే రోజు ఈవినింగ్ అండి ఇది, నేను ఇందులోనే ఇంక్లూడ్ చేసేస్తున్నా, మళ్ళీ మళ్ళీ సపరేట్గా ఎందుకులే అని చెప్పేసి. సో ఇంకా సంచి ఒకటి కట్టేసి నైట్ అంతా అది బయట రాకుండా దానికి హోల్ లేకుండా చేసేసి వెళ్ళిపోయారనమాట. అండ్ మరుసటి రోజు ఈవినింగ్ వచ్చేసరికి ఆ సంచిలోకి వచ్చేసింది అది మత్తెక్కిపోయి.
ఇంకా
కల్లా దాన్ని పట్టేశారు. నేను లోపల ఉన్నానమాట. నాకు ఆల్రెడీ హ్యాండ్ కట్ అయ్యింది. ఏం జరిగింది ఏమని నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానులేండి. సరే ఇంకా టెన్షన్ పడిపోయింది. చూసారా, నాకు ఇక్కడ చూస్తుంటే కూడా భయం వేస్తుంది. ఆల్రెడీ అన్నకి కాటు పడిందనమాట, చెయ్యి మీద కరిచేసింది. అయినా కూడా వాళ్ళకి ఏం కాదంట, వాళ్ళు ఏదో మందు తింటారంట, అలా ఏం కాకుండా పాములు పట్టే వాళ్ళకి. సో దాన్ని అయితే పట్టేశారండి. అందరూ కూడా ఫొటోస్ వీడియోస్ అన్నీ కూడా తీసుకుంటూ ఉన్నారనమాట. మేము కూడా కొంచెం వీడియో తీసుకొని వచ్చేసాము. భయమే అనిపించింది, మళ్ళీ నైట్ కల్లేకి వచ్చేస్తుందేమో అని చెప్పేసి ఇంకా చిన్నమ్మాయి అక్కడే ఉండే తీసుకొని ఇంటికి వచ్చేసాను.
ఇంకా
పామునైతే చంపరండి, దాన్ని తీసుకెళ్ళి అడవిలో వదిలేస్తారనమాట.
ఏం చేస్తున్నా అంటే పాప్కార్న్ చేస్తున్నా గైస్.
పాప్కార్న్ మా అమ్మాయి బోర్ కొడుతోందంట, అందుకోసమని పాప్కార్న్ చేసుకుంటానని తీసుకుని. ఇది నేను మొన్న సరుకులకి వెళ్ళున్నాను కదా, ఆ రోజు తీసుకొచ్చా. బిల్లింగ్ అది కూడా ఇవన్నీ మా వారు తీసుకొని ఇవ్వరు. కానీ నేను ఏంటంటే బిల్లింగ్ కౌంటర్ దగ్గర ఎక్కువ లైన్ ఉన్నిందనమాట, క్యూ ఉండే, ఆ నిల్చుకొని ఉన్నాము. కరెక్ట్గా మేము ఈ ప్యాకెట్స్ దగ్గరే నిల్చొని ఉన్నాము. నేను మా వారికి తెలియకుండా ఒకటి ఎత్తి బుట్టలో వేసేసుకున్నా. అది దీని స్టోరీ. సో అది ఇప్పుడు మా అమ్మాయి సండే కదా బోర్ కొడుతుందని చెప్పేసి ఇప్పుడు వేసుకుంటాననింది. సో నా ఏ ఉండు, ఏ పాప్కార్న్ తినేసిపోదువో.
మళ్ళీ
మేడంకి చెప్పు కొంచెం పర్మిషన్ తీసుకో పది నిమిషాలు. ఇప్పుడే స్కూల్ నుండి వచ్చింది మా పెద్దమ్మాయి, వచ్చిన వెంటనే ట్యూషన్ అనమాట. పాపం ఈ బోర్డ్ ఎగ్జామ్స్ అయ్యేంత వరకు, పబ్లిక్ ఎగ్జామ్ అయ్యేదాకా పాపం ఈ టెన్త్ పిల్లలు సిమ్లో పెట్టువే.
పొగొస్తుంది.
నేను కుక్కర్ పెట్టి వేడైన తర్వాత అంటే పొగలు వచ్చేదాకా పెడుతుంది. ఇట్లా ఉంటుంది మా పిల్లలు చేసే వంటలు. మీరేమో పనులు నేర్పించండి అంటారు. ఇట్లా పిల్లల్ని వదిలేసి మనం ఏమన్నా పోతే, నేను ఎక్కడికి ఆడ సోఫాలో పడుకొని ఉన్నా, నాకు డౌట్ వచ్చే నేను వచ్చానమాట లేచి. అయినా కూడా చూడండి నీట్గా తీయాలి, ఆయిల్ అంతా పడుతుంది. టకామని వేసేసి మూత మూసే. ఇంకా మొత్తానికైతే పాప్కార్న్స్ కాస్త మాడగొట్టింది. ఇంకా నవ్వుతోని చూసారా, ఇలా ఉంటుందన్నమాట మా ప్రబుద్ధురాలు చేసే వంటలు. మొత్తానికైతే అది కుక్కర్ కూడా మాడిపోయింది కిందంతా. ఇంకా నువ్వు చేసిన చాలులే అని చెప్పేసి దాంట్లో ఉన్నవన్నీ కూడా బాగున్నట్టు బాగున్నట్టు వేరిస్తూ ఉన్నాను, మిగతావన్నీ పడేసాను అనమాట. ఇలా ఉంటుంది మా పిల్లలతో, ఇంకేం చేయలేం. ఓకే, ఇంకా మా వారు అక్కడ రూమ్లో ఉన్నారు. ఇంకా ఆయన చూసారనుకోండి ఇంకా అరుస్తూనే ఉంటారనమాట, మీకు బాగా కొవ్వు, మీరు ఫుడ్ అంతా వేస్ట్ చేస్తారు అది ఇదని. ఇంకేం చెయ్యాలండి అసలు, ఇంకా కావాలని ఎవరు చెయ్యరు కదా, ఏదో పాపం తెలియకుండా అట్లా చేసేసింది. సరే ఇంకా నేనైనా వచ్చి చేసి ఉండాల్సింది, బట్ ఓకే పిల్లలే కదా, పాప్కార్నే కదా చేసుకుంటుందిలే అనుకున్నా, ఇంకా అలా అయిందనమాట. ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. రేపటి వీడియోతో మళ్ళీ వచ్చేస్తా. Bye friends, thank you so much.